ఇలా కూర్చుని విశ్రాంతి తీసుకుని ప్రోటోకాల్లో కూర్చునే ఆసనాల్లో మొట్టమొదటి దండాసనం, తర్వాతది వజ్రాసనం. వజ్రాసనం అంటే ఈ ఎడమ కాలుని ఇక్కడ మడుస్తాము, కుడి కాలుని దీని పక్కకు మడుస్తాము. మడిచి ఈ రెండు మోకాళ్ళ మధ్యలో బెత్తడి దూరం ఉంచుకుంటాము. ఇక్కడ వెనకాల పాదాలు రెండు వి షేప్లోకి వస్తాయన్నమాట. ఇది వజ్రాసనం. ధ్యానం చేయడానికి ఉపయోగపడుతుంది, జీర్ణశక్తి పెరగడానికి పనికొస్తుంది, చాలా మంచి ఆసనం అన్నమాట ఇది. సో ప్రతిరోజు తప్పకుండా చేయవలసిన ఆసనము, యోగా ప్రోటోకాల్లో కూడా ఉన్న ఆసనం. చూడండి, ఇంకొకసారి చేస్తాను, కొంచెం వెనక వైపు తిరిగి చేస్తాను మీకు సరిగా కనిపించడం కోసము. ఇలా ఇలా దండాసనంలో కూర్చుంటాము. కూర్చున్నాక ఎడమ కాలుని ఇలాగ మడిచి మోకాల దగ్గర మడిచి ఇలా వెనక్కి పెట్టుకుంటాం సీట్ దగ్గర. అలాగే కుడి పాదాన్ని కుడి కాలుని కూడా మడిచి ఇలాగా పెట్టుకుంటాం. ఇప్పుడు ఇక్కడ ఇలా వి షేప్లో వస్తుంది అన్నమాట. ఇలా కూర్చుంటాం. ఇది ఈ వజ్రాసనము. డైజెస్టివ్ పవర్ ఇంప్రూవ్ అవడానికి చాలా బాగా పనికొస్తుంది. మెడిటేషను, ధ్యానం చేయడానికి పనికొచ్చి, ప్రాణాయామం చేయడానికి పనికొచ్చి ఆసనాల్లో ఇది ఒకటి. తర్వాత కూర్చుని చేసే ఆసనాల్లో భద్రాసనం. చూడండి, ఈ రెండు కాళ్ళు ఇలా ఫస్ట్ ఇలా ఇలా కూర్చోవాలి. Step number one. Step number two, ఇలా పాదాలు రెండు పాదాలు తగిలేలాగా దగ్గరగా పెట్టుకుంటాం. పెట్టుకుని ఇప్పుడు ఈ ఈ చేతులు రెండు ఇలా క్లాస్ప్ చేసి ఇలా కలిపి ఈ పాదాలని పట్టుకుంటాం. పట్టుకుని ఇప్పుడు ఇక్కడ ఈ పాదాలను ఇలా ఇలా పట్టుకుని ఇలా లాగితే కనుక మనకి ఈ మోకాళ్ళు నేల మీదకి తగులుతాయి అన్నమాట. సో ఇది పురుషులకి ప్రాస్టేట్ the problems, మహిళలకి గైనిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా చాలా బాగా పనిచేసి ఆసనం అన్నమాట ఇది. దీని పేరు భద్రాసనము. ప్రోటోకాల్లో చేసి అతి ముఖ్యమైన ఆసనాలు ఇదొకటి. ఇంకా మీకు అడ్వాన్స్ చేయాలనిపిస్తే ఇంకా మీకు ఇలాగా కనీసం రెండు నిమిషాలు చేయగలిగితే చాలా మంచిది. దీన్ని మనం ఇంగ్లీష్లో బటర్ఫ్లై ఆసనం అంటాము. ఇట్లా ఇది చేయడం వల్ల తొడలు కూడా తగ్గుతాయండి, గైనిక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, prostate urine urinary tract problems రాకుండా ఉంటాయి. అవి ఈ భద్రాసనం యొక్క లాభాలు. ఇంకా కూర్చుని చేసే ఆసనాల్లో ఇంకొక ఆసనము మండూకాసనం. మండూకాసనం ఎలా చేస్తామంటే వజ్ర వజ్రాసనంలో కూర్చుంటాము. కూర్చుని కుడి చెయ్యి, కుడి అరచెయ్యి ఎడమ భుజం షోల్డర్ మీదకి, ఎడమ అరచెయ్యి కుడి భుజం షోల్డర్ మీదకి ఇలా వెనక నుంచి ఇలా పెట్టుకుంటాం. తల తిన్నగా పెడతాం. ఇక్కడ చేతులు గమనిస్తున్నారు కదా, ఈ భుజాలకి వెనకాల ఇలా ఉంటాయన్నమాట. తలని కొంచెం వెనక్కి నొక్కి ఉంచాలి. దీని పేరు మండూకాసనం. తర్వాత మనం చేయాల్సిన ఇంకొక ఆసనం శశాంకాసనం. శశాంకం అంటే చంద్రుడు, కుందేలు, రెండు మీనింగ్లు ఉన్నాయన్నమాట. కుందేలుని దూరం నుంచి చూస్తే ఈ ప ఇలా కనిపిస్తుంది కాబట్టి దీన్ని శశాంకాసనం అంటాం. ఎలా చేయాలి? వజ్రాసనంలో కూర్చుంటాము. కూర్చుని మెల్లిగా ఊపిరి పీలుస్తూ చేతులు పైకి పెడతాము. ఊపిరి విదులుతూ ఇలా చేతులు ముందుకి చాపుతాము. ఏ ఆసనంలో అయినా రెండు నిమిషాల దాకా ఉండొచ్చు. ఈ శశాంకాసనం చేయడం వల్ల మనకి జ్ఞాపక శక్తి బాగా పెరగడానికి తల మానసిక సమస్యలు, తలకి రిలేటెడ్, కళ్ళకి, తలకి, చెవులకి సంబంధించిన సమస్యలు తగ్గడానికి పనికొస్తుంది. ఎందుకంటే తలలోకి రక్త ప్రసారం బాగా జరుగుతుంది. ఈ లాభాలను మనం మనసులో అనుకుంటూ ఆసనం చేస్తూ ఉండాలి. ఊపిరిని సాధారణంగా పీల్చి పీల్చి వదులుతూ ఉంటాం అన్నమాట. మెల్లిగా బయటికి రావడానికి చేతులు సపోర్ట్ తీసుకుని చాలా నెమ్మదిగా సాధారణ స్థితికి వస్తాం అన్నమాట. ఇవండి కూర్చుని చేసే ఆసనాలు.